శ్రీగురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహతి వేదః సునఃపర్షతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాచగ్నిః తామగ్నివర్ణం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే శుతరశితరశే నమః. ఇంద్రకీలాద్రిదుర్గే మల్లికార్జునేశ్వరానుగ్రహకటాక్షసిద్ధ్యర్థం. ఈ జూన్ నెలలో ఏడవ తారీఖు నుండి కూడా కుజుడు కేతువు అగ్నిస్థానానికి ప్రవేశించడం వల్ల ద్వాదశ రాసుల వారికి ఏ విధమైనటువంటి విపత్తులు రాబోతున్నాయి, ఏ విధమైనటువంటి అదృష్టం కలగబోతోంది, ఏ విధమైనటువంటి అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి, ఆర్థికంగా లాభపడుతున్నారా నష్టపోతారా అనేటువంటి విషయాన్ని పరమేశ్వరి అనుగ్రహంతో యథాశక్తానుసారము నాకు అమ్మవారు కలగజేసిన జ్ఞానయుక్తంతో మీ అందరికీ కూడా ఈ పన్నెండు రాసుల వారికి కుజుడు కేతువుతో జూన్ ఏడవ తారీఖు నుంచి జూలై ఇరవై ఆరు తారీఖు వరకు కూడా కేతువుతో కుజుడు ఉండడం అనేటువంటిది ఈ రెండు నెలల్లో జరిగేటువంటి విపత్తులను మీ ముందుకు తెలియజేయడానికి వచ్చుతున్నాను. అదేవిధంగా ప్రతి రాశి వారు కూడా ఈ రెండు నెలలు ఆర్థికంగా ఆరోగ్యంగా ఏ విధంగా నిలబడాలి, ఆ సమస్యల నుంచి ఏ విధంగా గట్టెక్కాలి, తమ అనుకున్న కార్యక్రమం దిగ్విజయం చేయాలి అంటే ఏ దేవతను అర్చన చేయాలి, ఏ దేవతామూర్తిని మనం పూజించుకోవాలి, ఏ విధంగా ఆ సమస్య నుంచి మనం గట్టెక్కాలి అనేటువంటి విషయాన్ని నాకు పరమశివుడు కలగజేసిన జ్ఞానం మేరకు మీకు తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క కుజుడు కేతువు ఇరువురు కూడా అగ్నిస్థానంలో నిలబడి ఉండడం, అందలీ కూడాను చాలా ఆలోచనాయుక్తంతో కేతువు వేగరంగా తన ఆలోచనల్ని పరిగణించడం, కుజుడు అంత కంగారు పడకుండా నెమ్మదస్తంతో మనం అడుగు వెయ్యాలి అనేటువంటి విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది. ఇలా ఈ ఇరువురు కూడా ఒక స్థలయుక్తంలో నిర్మాణం అయ్యి మన యొక్క జాతక చక్రంలో తమ స్థితిని మార్చుకునేటువంటి విధానాన్ని అనుసరించి ఈ రెండు నెలల్లో కూడా వారు ప్రతి జాతకుడి యొక్క భవిష్యత్తుని, అంటే జరగబోయేటువంటి రెండు నెలల్ని అరవై రోజుల్ని మనల్ని వారు ఆదేశిస్తారు. ఈ ఆదేశాల్లో ఎంతటి ఇబ్బందులు కలగకుండా మనం దాన్ని అధిగమించుకోవడానికి తీసుకోవలసిన జాగ్రత్తలు అనేటువంటివి మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు పాటించుకుని మీ యొక్క సమస్యల్ని అధిరోహించుకుని అమ్మవారి కటాక్షం పొందుతూ ఉన్నతమైనటువంటి మీ కార్యక్రమాలు, క్రతువులు, మీ యొక్క పనులు పూర్తి చేసుకోగలరని తెలియజేయడం జరుగుతుంది. తదనంతరము kanya rashi ఉత్తర పాల్గొని రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్ర నాలుగు పాదాలు, చిత్తా నక్షత్ర ఒకటి రెండు పాదాల వారు కూడా ఈ కన్యారాశిలోకి విచ్చేస్తారు. kanya rashi వారికి జూన్ ఏడవ తారీఖు నుంచి రాత్రి పది గంటల పదకొండు నిమిషములకు కేతు అంతర్ధంలో కుజుడు ఇరువురు ప్రయాణం చేయడం వల్ల వీరి అనుకున్నటువంటి స్థితిగతులన్నీ కూడా మారి రావలసినటువంటి ఆర్థికంగా కానీ, మీ తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి ఆస్తి వ్యవస్థలు కానీ, లేకపోతే ఇంతకు ముందు ఎవరో మీ కొరకు దాచినటువంటి ధనం కానీ మీకు లభించడం, మీ స్థితి మారడం, ఒక ఉచ్చమైనటువంటి స్థితిలోకి అంటే పై ఉన్నతమైన స్థాయిలోకి మీరు చేరడం అనేటువంటి జరుగుతాయి. ఇలా జరుగుతూ ఉండగా మీ మీద లేనిపోని అపోహలను కలగజేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని చూసేవారు మీ బంధువర్గంలోనే ఈ నెలాఖరులో మీకు తెలిసిపోతుంది. జూన్ ఇరవై నాలుగో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదిలోగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి వారు బయటపడిపోతారు. ఎప్పటి వరకు స్నేహయుక్తంతో ఉన్నవారు, అరే వీడికి డబ్బులు వచ్చాయి కదా నాకు ఎందుకు ఇవ్వో, లేకపోతే మిమ్మల్ని పని చెప్తాను అని చెప్పి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసేటువంటి వ్యవస్థ ఏర్పడుతూ ఉంటుంది kanya rashi వారికి. ఇక సంతానయుక్తం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి సంతానం కలిగేటువంటి అవకాశం చాలా తక్కువగా కనపడుతుంది. ఎవరైతే గర్భిణీ స్త్రీ యుక్తంలో ఉంటారో వారు వారి యొక్క పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అనంటే ఉమ్మనీరు అనేటువంటిది పిల్లలు తీసేసుకోవడం జరుగుతుంది. కన్యారాశిలో ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలకి పిల్లవాడు కాస్త లంగ్స్కి సంబంధించి చిన్న చిన్న మచ్చలు ఏర్పడము అనేటువంటిది ఏర్పడి బ్రీతింగ్ తీసుకోవడం అనేది ఆ పిల్లల్లో కొంచెం ఇబ్బందిదాయకంగా ఏర్పడుతూ ఉంటుంది. కన్యారాశిలో ఉన్నటువంటి వారికి అనూహ్యంగా ధనం రావడం వల్ల పేరు ప్రఖ్యాతులు పెరిగి ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారు అనేటువంటి విషయాన్ని అనేటువంటిది గ్రహించడం తెలిసిపోతుంది. ఇక ధనం వచ్చిన తర్వాత మీ ప్రవర్తనలో మార్పులు రావడం వల్ల ఇది నడమంత్రపు సిరి, వీడికి సిరి తగ్గిన తర్వాత మళ్ళా మన దగ్గరికి వస్తాడు అని చెప్పి కొంతమంది తగ్గుతూ ఉంటారు. కొంతమంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎక్కువగా చూస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఎవరైతే మీ శత్రువులు ఉన్నారో వాళ్ళు ముందుగా మీ యొక్క శరీరంలో ఇబ్బంది కలగజేయాలి అని చెప్పి మీ మీద చెడు ప్రయోగాలు చేసేటువంటి అవకాశం జూన్ ఇరవై మూడో తారీఖు నుంచి జూలై రెండో తారీఖు వరకు కూడా మీ మీద చెడు ప్రయోగాలకి శ్రీకారం చుడుతూ ఉంటారు. అంతేకాకుండా ఇతని దగ్గర ధనమంతా నేనే తీసేసుకోవాలి అని మిమ్మల్ని చాలా ఇబ్బందికరమైనటువంటి మాటలు మాట్లాడుతూ మీ నోటమిటే నాకు ఏం వద్దు అనేటువంటి పలుకు పలికించడానికి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలే నడుస్తూ ఉంటాయి. కాబట్టి మీ మాటని, మీకు వచ్చిన ధనాన్ని రెండింటిని చాలా జాగ్రత్తగా మీరు వ్యవహరించుకోవాలి. కన్యారాశి వారి దగ్గర ఒక అద్భుతమైనటువంటి అవకాశం అనేటువంటిది ఇరవై నాలుగో తారీఖు తర్వాత నుంచి ఏర్పడుతుంది. మిమ్మల్ని నమ్మించి మోసం చేయడానికి గుంటనక్కలు అనేటువంటివి పక్కగా చేరి నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నాను, నన్ను నమ్ము, నాకు ధనమివ్వి అనే మాటలు చెప్తూ ఉంటారు. వారి మాటలు నమ్మకంగా ఉండడం చాలా మంచిది. ప్రమోషన్లో ఉన్నటువంటి వారు మీరు అనుకున్న రంగంలో ప్రమోషన్ వస్తుంది. కానీ అక్కడ కూడా ఇతనికి ఈ ప్రదేశం కాదు, నా వాళ్ళు ఉండాలి, ఇతను ఎక్కడి నుంచో వచ్చాడు, ఇతన్ని పంపించేయాలి అనేటువంటి ఇబ్బందులు కలగజేస్తూ ఉంటారు కన్యారాశి వారు. కన్యారాశి వారి దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు జూన్ సెకండ్ తర్వాత నుంచి కూడా ఏర్పడుతూ ఉంటాయి. జూన్ సెకండ్ తర్వాత నుంచి ఏర్పడినటువంటి ఈ ఆరోగ్య సమస్య జూలై ఇరవై మూడో తారీఖు తర్వాత తగ్గుముఖం పట్టేటువంటి అవకాశం జరుగుతూ ఉంటుంది. ఇక కన్యారాశిలో వారు ఆరోగ్య సమస్య కానీ మాట కానీ ఈ రెండింటినీ కూడా సమతుల్యం చేసుకోవాలి అంటే కనుక మీరు మెరూన్ కలర్లో ఉన్నటువంటి కుంకుమని తీసుకుని అందులో పచ్చకర్పూరము, ఒక ఇలాచి, దాసిన చెక్క ఈ మూడు కూడా మిక్సీ పట్టి ఆ కుంకుమలో కలిపి దేవి ఖడ్గమాల చదువుతూ అమ్మవారికి అర్చన చేసి ఆ కుంకుమని అడ్డంగా పెట్టుకుని మీరు బయటికి వెళ్ళి మీ ప్రయాణాలు చేసుకోవడం చాలా మంచి పరిణామాలు మీకు దోహదం చేస్తూ ఉంటాయి.